Hi all. Chaitanya ఇక జీవనతో అసలు నువ్వు ఏం విన్నావో అది చెప్పు అని అంటుంటే నేనేం వినలేదు, చూశానంతే. ఎక్కడ చూసావు? వాళ్ళిద్దరూ బెడ్రూమ్లో గొడవ పడుతుంటే చూశానంటే. వాళ్ళు బెడ్రూమ్లో మాట్లాడుకుంటుంటే చూడడానికి నీకు సిగ్గుగా లేదా? నేను కావాలని చూసానా? ఏదో సడన్గా అలా చూశానంతే. నువ్వు కావాలని చూసావో సడన్గా చూసావో నాకు తెలియదు అనుకుంటున్నావా? అవునరా, నేను కావాలని చూశాను. నాకు మా అమ్మ నాన్న ఎంతో మీ అమ్మ నాన్న కూడా అంతే అనగానే ఒక్కసారిగా చైతన్య ఇక తన గుండె మీద చేసుకొని అలానే షాక్ అయి చూస్తూ ఉంటాడు. మా అమ్మ నాన్నకి ఏమైనా సమస్య వస్తే నేను ఎలా తీరుస్తానో మీ అమ్మ నాన్న కూడా సమస్య వస్తే అలానే తీరుస్తాను అని చెప్పి అనగానే, ఏమొద్దమ్మా, నువ్వు సమస్య తీర్చేదానివి కాదు, ఇంకా గొడవలు పెంచేదానివి. ఏమోరా, అయినా నేను నీకు చెప్పడం నా బుద్ధి తక్కువ. నేను మంచిగా నీకు చెప్తుంటే ఇవాళ నన్ను అంటావా? నువ్వేం చెప్పొద్దమ్మా, వాళ్ళిద్దరి మధ్య గొడవేం లేదు, ఉందో లేదో తెలియదు కానీ నీకు చెప్పడం నా బుద్ధి తక్కువ అని చెప్పి ఇక జీవన అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అసలు అమ్మ నాన్న మధ్య మళ్ళీ గొడవేంటి? వదినకేమైనా ఈ విషయం గురించి తెలిసి ఉంటుందా అని చైతన్య అనుకుంటూ ఉంటాడు. ఇక చైత్ర మెల్లిగా ఆఫీస్కి ఆనంది క్యాబిన్కి వస్తూ ఉంటుంది. May I come in madam అని చెప్పి వస్తూ ఉంటే ఇక ఆనంది, రా చైత్ర, నీకోసమే వెయిట్ చేస్తున్నాను, ఈరోజు లేట్ అయింది ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే, సారీ మేడం, ఇదిగోండి ఈ లెటర్ తీసుకోండి అని చెప్పి ఇక ఆనందికి ఇస్తూ ఉంటే ఇక ఆనంది ఏంటా అని చెప్పి ఇక ఆ పేపర్ని తీసుకుంటూ ఉంటుంది. ఇది నా రిజైన్ లెటర్ మేడం అని చెప్పి ఇక ఆనందికి చెప్తూ ఉంటే ఒక్కసారిగా ఆనంది షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. నువ్వు రిజైన్ చేయడం ఏంటి చైత్ర, ఈ ఎంటీ పేపర్ మీద సైన్ చేసావేంటి? సారీ మేడం, నీలాంటి మంచి మేడం దగ్గర పనిచేసే అదృష్టం నాకు లేదు మేడం, మీకు నచ్చిన కారణం రాసుకోండి, నేను వెళ్ళిపోతున్నాను జాబ్ వదిలేసి అని చెప్పి అనగానే, ఎందుకు చైత్ర ఇలా చేస్తున్నావేంటి, అసలు జాబ్ ఎందుకు వదిలేస్తున్నావు? నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతున్నాను మేడం అని చెప్పగానే, ఎందుకు? అది నాకు తెలియదు మేడం. ఎవరికి తెలుసు? ఇది నాకు కూడా తెలియదు మేడం, మా అమ్మకే తెలియాలి, మా అమ్మాయి ఈ ఊరు నుంచి వెళ్ళిపోదామని అంటుంటే, అంటే ఇంకా ఎవరికి తెలియాల్సిన అవసరం లేదా? ఎవరికి తెలియాలి మేడం? సీతన్కి. సీతన్కా? అవును, సీతన్ నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు కూడా సీతన్ని ప్రేమిస్తున్నావు అనే విషయం నాకు తెలుసు మేడం. అవును, మీ ఇద్దరు గుళ్ళో మాట్లాడుతున్నప్పుడు నేను విన్నాను. సీతన్ని కూడా ఈ విషయం గురించి అడిగాను, వాడు నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పాడు.
నువ్వు మీ ఇంట్లో చెప్తానని చెప్పావంట కదా అని అంటుంటే, అవును మేడం, నేను ఈ విషయం అమ్మకి చెప్పాను. కానీ ఆ అమ్మ సడన్గా ప్రేమ విషయం ఒప్పుకోలేదు. మనం ఈ ఊరి నుంచి వెళ్ళిపోదాం, మనం ఈ ఊరిలో ఉండకూడదు అని చెప్పి చెప్పింది. అనగానే ఏంటి చైత్ర ఇలా చేస్తున్నావు, అయినా నేను ఆంటీతో మాట్లాడతాను కదా అని అంటుంటే, మేడం నేను మాట్లాడతాను కదా పదా అని చెప్పి ఇక చైత్రని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక జీవన క్యాబిన్ బయట నుంచి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఆనంది చైత్రని తీసుకొని ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అలేఖ్య ఆఫీస్కి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటుంది. ఇక హ్యాండ్ బ్యాగ్ని తీసుకుంటుంటే ఈ పెద్దమ్మ ఏంటో ఏమో అడ్డమైన తీసుకొచ్చి అన్ని హ్యాండ్ బ్యాగ్ మీద పెడుతుంది అని చెప్పి ఇక పద్మమ్మ పెట్టిన సంచిని తీసి అందులోని ప్రమిదలను చూస్తూ ఉంటుంది. ఇక చూసి ఇవన్నీ పెడుతుందా అని చెప్పి ఇక కోపంగా ఆ సంచిని తీసుకొని వచ్చి వెంటనే బయట పాడేస్తూ ఉంటుంది. ఇక అది చూసిన పద్మమ్మ వెంటనే కోపంగా అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక ఆ సంచిని తీసుకొని అలేఖ్య దగ్గరికి వచ్చి నీ చేతులు పడిపోను, ఎందుకే ఇలా బయట పడేసాం అని అంటుంటే, దీంట్లో ఏదో బంగారం దాచిపెట్టినట్టు ఇంట్లో ఎందుకు పెట్టుకోవడం, పిడతలే కదా ఉన్నాయి అని చెప్పి అనగానే ఇక పద్మమ్మ ఇక పద్మమ్మ కోపంగా సీనుని పిలుస్తూ ఉంటుంది. ఏ సీనుగా ఇలా రారా అని చెప్పి అనగానే వెంటనే సీను బండి తుడవడం వదిలిపెట్టి ఇక పద్మమ్మ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇందులో ఏమున్నాయి చెప్పరా అని అనగానే ప్రమిదలు ఉన్నాయి అని అనగానే వెంటనే ఇక పద్మమ్మ సింహాద్రిని కూడా పిలుస్తూ ఉంటుంది. ఏవయ్యా ఇక్కడికి రా అని చెప్పి అనగానే ఇక ఏంది అని చెప్పి సింహాద్రి కూడా వస్తూ ఉంటాడు. ఇందులో ఏమున్నాయ్యా అని అనగానే ప్రమిదలు, ఇందులో ప్రమిదలు ఉన్నాయి కదా, నీ భార్య ఏమన్నదో తెలుసా, ఇందులో పిడతలు ఉన్నాయంట, దీనికి ఇందులో ప్రమిదలు ఉన్నాయని కళ్ళు కనిపించడం లేదనుకుంటా. ఏంటి చిలకమ్మ అన్నదా? అవును నేనే అన్నాను. అయితే ఇప్పుడు ఏంటి? అయినా నేను ఆఫీస్కి వెళ్తున్నాను, అడ్డమైనవన్నీ తీసుకొచ్చి నా హ్యాండ్ బ్యాగ్ మీద పెట్టడం ఏంటి? ఇవేమైనా అడ్డమైనవా? ఇవి దేవుని ప్రమిదాలు, అవి కూడా తెలీదా? దీన్ని తీసుకొచ్చి కొడితే నీ ముఖం పలుగుతుంది అని చెప్పి అనగానే, చూసావా సీను ఇంట్లో నన్ను మంచిగా కూడా చూడట్లేదు అని అలేఖ్య అంటుంటే, నువ్వు మంచివైతే మనిషిలాగే చూస్తాను, అంతేకాని ఇలా ఇలా పశువులా ప్రవర్తించడం కాదు. చూసావా పెద్దమ్మ ఏమంటుందో, నేను కరెక్ట్గానే అంటున్నాను. ఏవయ్యా మన బిడ్డ కార్తీక మాసంలో ఈ దీపాన్ని పెట్టి కార్తీక దీపం వెలిగిస్తుంది, అందుకే దీన్ని శుభ్రం చేసి అక్కడ పెట్టాను. ఇది ఏం చేసిందో చూసావయ్యా, ఆ ప్రమీదను తీసుకొచ్చి నేలకేసి కొట్టింది అని అంటుంటే, పోనీలేవే, ఏందయ్యా పోనీ, అయినా దీన్ని ఇంట్లో పెట్టుకోవడం నాదే తప్పు. ఏంటి పెద్ద ఇది నీ ఇల్లు అన్నట్టుగా మాట్లాడుతున్నావు, ఇది నీ ఇల్లు కూడా కాదు కదా, నీకు ఉండడానికి ఇచ్చారు, నాకు కూడా ఉండడానికి ఉంచారు, అంతేకాని నీ ఇల్లు అన్నట్టుగా పెద్ద బడాయి చేస్తున్నావేంటి అని అలేఖ్య అనడంతో ఒకసారిగా పద్మమ్మ షాక్ అయి, అయినా కొంచెం జాగిస్తే ఇల్లంతా నాదన్నట్టుగా చూసావా అయ్యా ఏం మాట్లాడుతుందో, దీనికి మన ఇంట్లోనే చోటు ఉండడానికి ఇస్తే ఇది మన ఇల్లు కాదు అంటుంది, దీన్ని ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి అలేఖ్య చేపట్టుకొని ఇక నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోవే అని చెప్పి పట్టుకొని లాగుతూ ఉంటే ఇక సింహాద్రి ఆగు ఆగు పద్మాలు ఆగు అని చెప్పి ఆపుతుంటే ఇక పద్మమ్మ వెంటనే ఆపకుండా అలేఖ్యని బయటికి ఎంటేబోతూ ఉంటే ఇక సింహాద్రి బిడ్డని చేయి వదలలేదంటే నా మీద ఒట్టే అని సింహాద్రి అనగానే ఒక్కసారిగా పద్మమ్మ చేయి వదిలిపెడుతూ ఉంటుంది. దీనికోసం నీ మీద ఒట్టేందుకు అయ్యా వేయించుకున్నావు? గంగవ్వ పెద్దమ్మ మనవడు సీను, సీను మనకి అల్లుడు అవుతాడు, అల్లుడు భార్య మనకు బిడ్డ అవుతుంది. మన బిడ్డ ఎట్లనో తిను కూడా అంతే. అయినా వాళ్ళు మంచిగుండాలనే మనం ఇంట్లో పెట్టుకున్నాం, కానీ వీళ్ళు మంచిగా ఉంటున్నారా అయ్యా? చిన్నపిల్ల ఒక మాట అన్నదే, ఇది కావాలని అన్నీ తెలిసి అంటుందయ్యా, నువ్వేం మాట్లాడకు పద్దాలు, ఈ విషయం గురించి నువ్వు బిడ్డను అడిగావంటే బాగుండదు అని చెప్పి సింహాద్రి అనగానే ఇక సైలెంట్గా పద్మమ్మ అలానే చూస్తూ ఉంటుంది. అలేఖ్య బిడ్డ నువ్వు ఆఫీస్కి పోతున్నావా? అవును పెద్దనాన్న, పైసలు ఉన్నాయా అని అంటుంటే కొద్దిగా ఉన్నాయి అని చెప్పి అలేఖ్య అనగానే వెంటనే సింహాద్రి జోబులోంచి పైసలు తీసి ఇక అలేఖ్యకి ఇస్తుంటాడు. సీను బిడ్డని ఆఫీస్ దగ్గర వదిలిపెట్టు అని చెప్పి అనగానే సీను ఇక అలేఖ్యని తీసుకుని వెళ్తూ ఉంటాడు. పద్దాలు మన బిడ్డ మన దగ్గరికి రావాలని కోరుకున్నామా? లేదు. ఈ బిడ్డ మన దగ్గరికి రావాలని కోరుకున్నామా? లేదు. మనం చిన్నప్పుడు భార్యాభర్తలు అవుతామని అనుకున్నామా? లేదు. దీన్నే అయ్యోరు రుణానుబంధం అంటారు. రుణం ఉన్నంత వరకు ఎవరు అందరూ ఒకే దగ్గర ఉంటారు. ఒక్కసారి రుణం తీరిందా వాళ్ళని ఎవరు ఆపలేరు. ఇవన్నీ నువ్వు బాగానే చెప్తావయ్యా, కానీ దాని పద్ధతి ఏం నాకు నచ్చలేదు. మారుతుంది, అది కూడా మారుతుంది, త్వరలోనే అది జరుగుతుంది, నువ్వేం బాధపడకు అని అంటుంటే నువ్వెన్నైనా చెప్పయ్యా, దీని పద్ధతి దీని నాటకాలు ఏవి నన్ను నచ్చట్లేదు అని కోపంగా పద్మమ్మ వెళ్తుంటే అది కాదే నేను చెప్పేది విను, నిన్ను కాకుంటే నేను ఎవరిని బుజ్జగిస్తాను అని అంటుంటే నువ్వు ఇవన్నీ చెప్తావు అని చెప్పి ఇక వెళ్తుంటే ఇక సింహాద్రి కూడా పద్మమ్మ వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక పూర్ణిమ కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇక చైత్ర వస్తూ ఉంటుంది. ఇక చైత్రని చూసి పూర్ణిమ నీ మేడంకి చెప్పావా అని అడుగుతూ ఉంటే ఇక ఒకసారిగా ఆనంది వచ్చి చెప్పింది అని చెప్పి వస్తూ ఉంటుంది. ఇక వెంటనే పూర్ణిమ లేచి నిలబడుతూ ఉంటుంది.
ఇదిగో ఈ తెల్ల పేపర్ ఇచ్చి ఇందులో సైన్ పెట్టి రేపటి నుంచి నేను డ్యూటీకి రాను అని చెప్పి చెప్పింది. కారణం అడిగితే నాకు తెలియదండి, ఈ తెల్ల కాగితం లాగానే కారణం నాకు తెలియదని చెప్పింది. మిమ్మల్ని అడగకూడదు అనుకుంటున్న ప్రశ్న మిమ్మల్ని అడగాల్సి వస్తుంది. అదే సీత చైత్రల ప్రేమ విషయం. వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు అన్న విషయం మీకు కూడా తెలుసు, చైత్ర చెప్పింది. అన్నీ తెలిసిన మీరు ఎందుకు ఈ ఊర్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నారు? దానికి కారణం సీత చైత్రల ప్రేమ గురించేనా? అందుకే మీరు ఈ ఊర్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నారా? లేదా ఇంకేమైనా కారణం ఉందా? చెప్పండి. ఏమైనా కారణం ఉంటే చెప్పండి. ఏమైనా సమస్య ఉంటే నేను తీరుస్తాను. నా వల్ల కాకపోతే మా అత్తయ్య గారు సునందకి ఈ విషయం చెప్తాను అని చెప్పగానే ఇక షాక్ అయి పూర్ణిమ అలానే చూస్తూ ఉంటుంది. ఆవిడ చాలా మంచివారు, ఆడపిల్లకి అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోరు, న్యాయం జరిగే వరకు పోరాడతారు అని చెప్పి అనగానే ఇక గతాన్ని పూర్ణిమ తలుచుకుంటూ ఉంటుంది. గతంలో సునంద చేసిన పని అంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈ ఊర్లో నుంచి వెళ్ళిపోమని చెప్పడం, డబ్బు విసిరేయడం అదంతా గుర్తు చేసుకొని ఒకసారిగా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆవిడకి ఎమ్మెల్యేలు, ఎంపీలు, పోలీసులు అందరూ తెలుసు, మా అత్తయ్య గారికి పలుకుబడి ఉంది అని అనగానే ఆవిడ తలుచుకుంటే ఏవైనా చేయగలదు అని ఆనంది అనగానే దాని గురించి నా భయమమ్మా, సునంద తలుచుకుంటే ఏదైనా చేయగలదు, నన్ను నా కూతుర్ని చంపేసి శవాలు కూడా కనిపించకుండా చేయగలదు, మేము ఈ ఊర్లో ఉండము మనసులో అనుకుంటూ ఉంటుంది. చెప్పండి అమ్మా, ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే మా అత్తయ్య గారితో చెప్పి ఆ ప్రాబ్లం నేను తీరుస్తాను అని అనగానే మీ అత్తయ్య గారే ప్రాబ్లం, నన్ను ఏం అడగొద్దమ్మా, మేము ఈ ఊర్లో ఉండము, మేము ఈ ఊర్లో నుంచి వెళ్ళిపోతాము అని చెప్పి అంటుంటే ఇక ఆనంది చైత్ర వైపు కూడా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చైత్రకి సీత నుంచి కాల్ వస్తూ ఉంటుంది. ఇదేంటి సీత ఇప్పుడు కాల్ చేస్తున్నాడు, ఇప్పుడు నేను మాట్లాడకపోవడమే మంచిది అని చెప్పి వెంటనే కాల్ కట్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి రెండు జల్లు మరి ఇంత ఓవరాక్షన్ చేస్తుంది, ఫోన్ చేస్తూ ఉంటే కట్ చేస్తుందా, ఫోన్ చేస్తే కట్ చేస్తుంది, లిఫ్ట్ చేయడం లేదు, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వడం లేదు, అసలు ఈ రెండు జల్లకు ఏమైంది, ఆంటీకి ఈ విషయం చెప్పిందా, మా ప్రేమ గురించి చెప్పుంటుందా లేదా, ఒకవేళ చెప్పుంటే గొడవ ఏమైనా జరుగుంటుందా, ఈ రెండు కాకుండా రెండు జల్లు ఆఫీస్ వర్క్లో బిజీగా ఉందేమో, నేను వెంటనే ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి ఇక సీతన్ ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. ఇక ఇక్కడ ఆనంది, చెప్పండి అమ్మా, ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను తీరుస్తాను. చైత్రకి ఇక్కడ మంచి భవిష్యత్తు ఉంది, ఫ్యూచర్ కూడా ఉంది, అలాంటిది మీరు ఎక్కడికి వెళ్తారు అని అంటుంటే ప్రాణాలే ఉండవంటే భవిష్యత్తు అంటున్నావేంటమ్మా అని మనసులో పూర్ణిమ అనుకుంటూ ఉంటుంది. నీ తొందరపాటు నిర్ణయం వల్ల చైత్రకి మంచి ఫ్యూచర్ పోతుంది అని చెప్పి అనగానే ఇక లేదమ్మా, నేనేం చెప్పలేను, నేనేం వినలేను, మాకు సహాయం చేసినందుకు మీకు రుణపడి ఉంటాం, మా దారిన మమ్మల్ని వెళ్ళిపోనివ్వండి అని చెప్పి ఇక దండం పెడుతూ ఉంటే ఇక ఆనంది సరే మీరు వెళ్ళిపోండి అని చెప్పి అనగానే ఇక చైత్ర ఆనంది మేడం అని ఆపుతూ ఉంటే ఆగు చైత్ర, మీరు వెళ్ళిపోండి, కానీ మీరు నలభై ఎనిమిది గంటల్లో తర్వాత వెళ్ళిపోండి. ఒకవేళ మీరు ముందు వెళ్ళిపోతే నేను మా అత్తయ్య గారిని ఇక్కడికి తీసుకొస్తాను, తీసుకొచ్చి కారణం ఏంటో మీరు చెప్పాలి, లేదా మీరు వెళ్ళిపోవాల్సి వస్తే నలభై ఎనిమిది గంటల తర్వాత వెళ్ళిపోండి నాకు చెప్పేసి అని అంటుంటే ఇక లేదమ్మా నేను నలభై ఎనిమిది గంటల తర్వాత వెళ్తాను, మీ అత్తయ్య గారిని తీసుకురావద్దు అని పూర్ణిమ అంటుంటే ఇక సరే అని చెప్పి ఇక ఆనంది చైత్రకి చెప్పేసి వెళ్తూ ఉంటుంది. సరే చైత్ర నేను వెళ్తున్నానని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక జీవన అలేఖ్య ఇద్దరు చైత్ర గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. చైత్ర జాబ్ వదిలేసి పోవడం ఏంటి అని అలేఖ్య అంటుంటే ఏమో దాన్ని డే వన్ నుంచి నాకు డౌట్గా ఉంది, దాని తండ్రి ఎవరో తనకి తెలియదు, తను ఒక అనాథ, తనకు అమ్మ ఉంది, అయినా ఇలాంటి వాళ్ళకి ఆనంది తప్ప ఎవరు సాయం చేయరు అని చెప్పి ఇక అలేఖ్య వెళ్తూ ఉంటే అప్పుడే ఇక సీతన్ వస్తూ ఉంటాడు. మీ తమ్ముడు వచ్చాడు అని అలేఖ్య అంటుంటే వీడెందుకు ఇక్కడికి వచ్చాడు, ఎందుకు వచ్చాడో వెళ్ళి తెలుసుకుంటానని చెప్పి ఇక జీవన సీతన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక సీతన్ ఇక సీతన్ ఆఫీస్లో చైత్రని లేకపోవడం చూసి ఇదేంటి చైత్ర ఇక్కడ లేదేంటి, అసలు ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, అక్కడ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు ఇక్కడికి వచ్చావు, ఎందుకు వచ్చావు అని అంటుంటే అది జీవనక్క నేను కుట్టి అక్క గురించి వచ్చాను, కుట్టి అక్క గురించి వస్తే ఇక్కడ వెతుకుతున్నావేంటి, కుట్టి లోపల ఉంటుంది కదా అని అంటుంటే అది బయట లేదు ఇక్కడ ఉందేమో అని చెప్పి వచ్చాను, నువ్వు చెప్తున్న దానికి దీనికి ఏ సంబంధం లేదనిపిస్తుంది. అవును ఇక్కడున్న చైత్ర అమ్మాయి లేదేంటి అని అంటుంటే తను జాబ్ రీజైన్ చేసి వెళ్ళిపోయింది. ఏంటి జాబ్ రిజైన్ చేసి వెళ్ళిపోయిందా అని అంటుంటే ఆ అమ్మాయి గురించి నువ్వెందుకురా ఇంత కంగారు పడుతున్నావు, అదేం లేదక్క నార్మల్గా అడిగాను అంతే, మరి తను ఎక్కడికి వెళ్ళింది అని అంటుంటే ఏమో తెలీదు, ఆనంది తనని తీసుకొని బయటికి వెళ్ళింది. అవునా కుట్టి అక్క తీసుకొని వెళ్ళిందా, అయితే ఏదో పెద్దది జరిగి ఉంటుంది, గొడవ ఏదో జరిగి ఉంటుంది అని సీతన్ మనసులో అనుకుంటుంటాడు. సరే అక్క నేను వెళ్తున్నానని చెప్పి వెళ్తుంటే ఇక జీవన అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అలేఖ్య జీవన దగ్గరకు వచ్చి మీ తమ్ముని చూస్తే నాకేదో అనుమానంగా ఉంది, మీ తమ్ముడు చైత్ర అమ్మాయి మీద ఇంట్రెస్ట్ చూపించడం ఏంటి అని అంటుంటే అలాంటిది ఏం లేదు, వాడికి మా డాడీ అంటే చచ్చేంత భయం, అలాంటి పనులేమి చేయడు, మరి చైత్ర దగ్గరికి ఎందుకు వచ్చినట్టు అని అంటుంటే వాడిది ఆనందిలాగే మంచి మనసు, పేద పిల్లలకి సాయం చేయడం, అనాథలకు బెడ్షీట్లు పంచడం అని చెప్పి అంటుంటే అంతే అంటావా, వాళ్ళిద్దరి మధ్య ఏం లేదంటావా, హండ్రెడ్ పర్సెంట్ ఏం లేదు, ఉంటే నేను ఊరుకుంటానా అని చెప్పి ఇక జీవన అంటూ ఉంటుంది.
ఇక చైత్ర ఇక సీత ఇద్దరు ఒక దగ్గర కలుసుకొని మాట్లాడుతూ ఉంటారు. అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వడం లేదు. అసలు ఏంటో ఏం జరిగిందో నాకు చెప్పాలి కదా. నేను చెప్తున్నాను అది వింటావా లేదా? అసలు నీకు ఫోన్ చేసి నేనే కదా పిలిచాను అని అంటుంటే, అవును పిలిచావు, మరి నాకు ఒక్క మెసేజ్ నేను చేయాలి కదా, నేను ఎంత టెన్షన్ పడుతున్నానో తెలుసా అని అంటుంటే, సరే నేను చెప్పేది విను, అసలు ఏం జరిగిందంటే అని చెప్పి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. అవునా ఇదంతా జరిగిందా, నేను అనుకుంటూనే ఉన్నాను ఏదో పెద్ద గొడవే జరిగిందని. అప్పుడే ఆనంది మేడం ఈ విషయం చెప్పాను. ఆనంది మేడం వచ్చి మా అమ్మతో మాట్లాడారు. ఫోర్టీ ఎయిట్ అవర్స్ టైం ఇచ్చి ఆ తర్వాత వెళ్ళిపోమని చెప్పారు. లేదంటే ఆనంది మేడం చెప్పకుండా ఉంటే మేము ఈ పాటికి ఈ ఊరు వదిలి వెళ్ళిపోయే వాళ్ళం. ఇదంతా జరిగిందా, ఇప్పుడు ఏం చేద్దాం అని సీతను అంటూ ఉంటాడు. ఇక ప్రోమోలో ఆదిత్య అందరితో మాట్లాడుతూ మనం అనుకున్నది జరగాలంటే మనకి భారీ ప్రాజెక్ట్ నుంచి ఆఫర్ రావాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక అందరు క్లాప్స్ కొడుతూ ఉంటారు. అప్పుడే ఇక మేనేజర్ వచ్చి, సార్ కోర్టు నుంచి మీకు నోటీస్ వచ్చింది అని చెప్పి అంటుంటే, అవన్నీ వస్తూనే ఉంటాయి, ఇవన్నీ నార్మల్, వెంటనే కోర్టుకు వెనక్కి పంపించు అని జీవన అంటుంటే ఇక ఆనంది అది ఇలా ఇవ్వు అని చెప్పి చదువుతూ ఉంటుంది. ఇక దాన్ని చూసి ఒకసారిగా ఆనంది షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇక అది చూసిన ఆదిత్య ఏమైనా ప్రాబ్లమా ఆనంది అని అంటుంటే, అవును ఆదిత్య గారు, గీతా కన్స్ట్రక్షన్ వాళ్ళు కోర్టు ద్వారా మనకి నోటీస్ పంపించారు అని చెప్పడంతో అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు.